ఇది మన కరీంనగర్లో చేనేత కార్మికుల కష్టాలు, నూలు వస్త్రాలు ఎలా తయారు చేస్తున్నారో, ఎంత కష్టం ఉందో ఒకసారి చూడండి.
రంగులు అద్ది, రంగులు అద్ది.
ఇది వాటర్లో నానబెట్టిర్రు మొత్తం దారాలన్నీ. ఇది కలర్ వేసారు దీనికి ఇప్పుడు, ఆరిద్ర కలర్ అని. ఇది చూడండి ఒకసారి ఫ్రెండ్స్, రోజు మొత్తం కష్టపడాలి.
500 రూపాయలు వాడాను.
ఇది కలర్లో ముంచి దీన్ని ఫ్రెష్ చేస్తున్నారు ఇప్పుడు అట్లా. అదేంటిది, ఆయిలా?
ఇది కారం అంటారు దీన్ని.
ఆహా.
ఇది రంగు.
కష్టం చూడు ఒకసారి, డ్రెస్ చూడు ఎట్లా అయిందో. అన్నకు మొత్తం రంగే పడ్డది, కలరు. చెమటలు కారిపోతున్నాయి అన్నకు. అంత వేడి. వాటి కొన్ని ఆల్రెడీ ఇవి చేసి రెడీ చేసి ఇట్లా ఎండకు ఆరబెట్టిర్రు అన్నట్టు ఇవి ఇట్లా.
తెలిసింది.
ఇటు బయట సైడ్ ఆరబెట్టిర్రు ఇవి. చేనేత కార్మికుల కష్టాల జీవనోపాధి ఈ విధంగా ఉందన్నమాట.
అదే.
వాటర్ లోపలికి పోతే నీకు పొక్కులు రావా అన్న? పొక్కులు రావా వాటర్ లోపలికి పోతే?
లేవా?
ఏం కాదా?
ఏం కాదు.
ఇంట్లోకి లోపలికి పోతాయి కదా.
పోతే ఏం కాదు.
ఆ.
పడకుంటే పుండ్లు అవుతాయి.
ఆ. ఇప్పుడు ఆ అన్న మొత్తం వాటర్ లేకుండానే చేస్తుండగా.
అది ఏం కాదు.
అది బాహుబలి అన్నట్టు అన్న.
అది చల్లగా.